హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పుట్నాల లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. అచ్చం షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటాయో అలాగే ఇంట్లో చేసుకోవచ్చు ఈజీగా. చూడండి, మనము ఇలా తుంచినప్పుడు పొడి పొడిగా వచ్చాయంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇందులోకి వీలైనంత తక్కువ వాటరు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ బెల్లం కరిగే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో. మనం వాటర్ తక్కువ వేసుకుంటే తొందరగా పాకం వచ్చేస్తుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉంటే బాగా నురగొస్తుంది. ఇలా వచ్చాక ఒకసారి ప్లేట్లోకి వాటర్ తీసుకొని మనం పాకం చెక్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వేసుకొని మనం చేత్తో ఇలా సాగదీసామంటే అస్సలు సాగకూడదు. ఇలా ఒక్కోసారి సౌండ్ వస్తుంది కానీ మనము చేత్తో ఇలా అన్నప్పుడు సాగుతుంది. అలా సాగిందంటే పాకం ఇంకా రెడీ అవ్వలేదని అర్థము. ఇలా సాగకూడదనమాట. మళ్ళీ థర్టీ సెకండ్స్ పాటు ఇలా కలుపుకుంటూ పాకం చెక్ చేసుకోవాలి. వెంట వెంటనే చెక్ చేసుకుంటూ ఉండాలి, వెంటనే లేదంటే ఇవి మాడిపోతుంది. చూడండి, ప్లేట్లోకి వాటర్ తీసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే పైనుంచి వేసినప్పుడు టప్పని సౌండ్ వస్తుంది. అలాగే మనం చేత్తో తుంచినప్పుడు కూడా టక్కుమని ఇలా విరిగిపోతుంది సాగకోకుండా. అలా ఉన్నప్పుడే మనకు పాకం రెడీ అని అర్థము. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. మీరు పుట్నాల పప్పు ప్లేస్లో వేయించుకున్న నువ్వులు కానీ వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవచ్చు. మనం సింపుల్గా చేసుకోవాలనుకుంటే ఇలా పుట్నాలతో కూడా మనం లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కానీ పిల్లలకి ఇవ్వడానికి. పాకంలో పప్పులు బాగా కలిసేటట్టు కలుపుకొని వెంటనే దింపేసుకోవాలి. ఇది అంతా వెంట వెంటనే చేసుకోవాలి లడ్డూలు, లేదంటే గట్టిపడిపోతుంది. ముద్ర పాకం పట్టాం కాబట్టి. ఇప్పుడు మనం చేత్తో తగలాల్సిన అవసరం లేకుండా కాలుతుంటుంది కాబట్టి ఇలా గట్టె తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని స్పూన్తో ఇలా అన్నామంటే మనకు లడ్డు షేపు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మనం జస్ట్ ఇలా చేసేసుకొని ప్లేట్లో పెట్టేటప్పుడు కావాలంటే చేత్తో ఒకసారి మనం ఇలా రౌండ్గా చుట్టుకోవచ్చు. అప్పటికైతే కొద్దిగా చల్లారి ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇలా అన్నీ వెంట వెంటనే చేసేసుకోవాలి. చాలా ఈజీగా చేతులు కాలకుండా ఇలా ట్రై చేయండి, మీరు పర్ఫెక్ట్గా చేయగలరు లడ్డూలు. అలాగే ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.